అట్టి కార్యములు చేయవారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందరని అనుకుందువా? లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రత సమకూర్చుకొనుచున్నావు. భయంకరం. ఈ లోకంలో ఫ్యామిలీస్ నాశనం చేసేది ఎవరంటే వాళ్ళ ఫ్రెండ్స్, పిల్లల ఫ్రెండ్స్ కాదు నాశనం చేసేది. సెల్ ఫోన్ కాదండి మన పిల్లల్ని నాశనం చేసేది. ఎందుకు ప్రాణం లేని సెల్ ఫోన్ తిట్టడం? సెల్ ఫోన్లు కాదు మన పిల్లల్ని నాశనం చేసేది, సినిమాలు కాదు మన పిల్లల్ని నాశనం చేసేది, ఫాస్ట్ ఫుడ్ కాదు మన బిడ్డలను నాశనం చేసేది. మన పిల్లల యొక్క భవిష్యత్తును ఇంకో తరంలోకి వెళ్లకుండా తడిగుడ్డతో చంపేది ఎవరంటే యెహోవా మాట వినకుండా చెవులు మూసుకుని అసత్యంకి సపోర్ట్ చేసేటువంటి మనం. జ్ఞానం ఉండడం గొప్ప కాదు, చాతుర్యం ఉండడం అంతకంటే గొప్ప కాదు, అందం ఉండడం అసలు గొప్ప కాదు. ఎందుకంటే ఇవన్నీ కలిగిన యెజెబెలు యొక్క జీవితాన్ని మనం చూసాం. తన అందంతో ఏం చేసింది, తన జ్ఞానంతో ఏం చేసింది? కరువులో కూడా బోలంత మందిని పోషించే అవకాశం ఉన్నప్పుడు తన రిసోర్సెస్ని ఏం చేసింది? 5 అంకెల్లో 6 అంకెల్లో జీతము లాభాలు వచ్చినంత మాత్రాన అది గొప్ప కాదు. అది మన యొక్క వంశము, మన యొక్క కుటుంబము, మన తర్వాతి తరాలు ఇంకో తరంలోకి వెళ్తాయి అనడానికి గ్యారంటీ కాదు. దేవుని మాట వినకుండా చెవులు మూసుకోవడానికి, నీకు నీవే నీ యొక్క కుటుంబాన్ని నాశనం చేసుకోవడానికి, ఏంటి ఇంటిని పెరికి వేయును అని రాయబడింది సామెతల గ్రంథంలో. మూర్ఖురాలు తన ఇంటి పెరికి కట్టడానికి బదులు పెరికి వేస్తాం. ఎట్లాగా? దేవుని మాట వినకుండా. మన యొక్క జీవితాలు ఎట్లా ఉన్నాయి ఆలోచించ.